Praise the lord. ఈరోజు దేవుని వాగ్దానం: మనుష్యుడు రొట్టె వలన మాత్రము కాదు గాని దేవుని నోట నుండి వచ్చు ప్రతి మాట వలనను జీవించును. మత్తయి సువార్త నాలుగు నాలుగు. కోటి విద్యలు కూటి కోసమే అంటారు కదా, అంటే మనుష్యులు ఏం చేసినా కేవలం తిండి కోసమే చేస్తున్నారా? తిండి తినకపోతే చేస్తాము, అందులో అనుమానమే లేదు. అయితే కేవలం తిండి మాత్రమే మనుషులను బ్రతికించదు. సీనాయి కొండ మీద మోషే నలభై రోజులు దేవునితో గడిపినప్పుడు తిండి నీళ్లు లేకపోయినా ఆయన ముఖము ప్రకాశించినట్లుగా చూడగలం. యేసుప్రభు అరణ్యములో నలభై రోజులు ఉపవాసం ఉన్నప్పుడు, ఆయన ఆకలిగా ఉన్నప్పుడు సాతాను తిండి విషయంలోనే ఆయనను శోధించి, నీవు దేవుని కుమారుడవైతే ఈ రాళ్లు రొట్టెలాగునట్లు ఆజ్ఞాపించమని ఆయనను రెచ్చగొట్టింది. రాళ్లను రొట్టెలు చేయగల శక్తి ఆయనకు ఉన్నప్పటికీ ఆయన సాతానుకు లొంగలేదు, వాక్యం ద్వారా ఎదిరించాడు. మనం అవసరతలో ఉన్నప్పుడు సాతాను మనల్ని కూడా శోధిస్తుంది. మన అవసరతలలో మనం దేవుని మీద ఆధారపడకుండా మన శక్తి మీదనే ఆధారపడమని రెచ్చగొడుతుంది. అందుకే అనేక మంది విశ్వాసులు, దేవుని పనిచేసేవారు తమ అవసరతలో దేవుని మీద కాకుండా వారి మీదనే వారు ఆధారపడుతూ సాతాను ఉచ్చులో చిక్కుకుంటారు. రాళ్లను రొట్టెలు చేయగల శక్తి ఉన్నా కూడా యేసు సాతాను మాట వినకుండా ఆహారములను గూర్చిన వాక్యము ద్వారా సాతాను నోరు మూపించాడు. మనకు వాక్యం తెలియకపోతే, మనలో వాక్యం లేకపోతే సాతాను శోధనలను మనం ఎదుర్కొనే శక్తి మనకు ఉండదు. అందుకే వాక్యాన్ని చదివి దానిని ధ్యానించి సాతానును ఎదుర్కొనే శక్తిని పొందుకుందాము. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి యేసయ్య, ఈ లోకంలో జీవించినంత కాలము వాక్యము చదివి దానిని ధ్యానించుట ద్వారా సాతానును ఎదుర్కొనే శక్తి మాకు సహాయము చేయమని యేసయ్య నామమున అడుగుతున్నాము తండ్రి, ఆమేన్.